Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి వెడ్నెస్డే మార్కెట్. ఈ దేవరకద్ర మార్కెట్ అనేది ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి morning seven thirty to evening three four వరకు జరుగుతుంది ఈ మార్కెట్ అనేది. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ అనేది మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది తెలంగాణ స్టేట్ పరిధిలోకి వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏ ఏ
ఏం చెప్తున్నావు వీటికి? ఎంత? డెబ్బై వేలానా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై వేలు వీటికి. పళ్ళేసినా మొత్తం?
ఒకటి రెండు వందలు వేసింది, అది నాలుగు వందలు వేసింది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు పళ్ళతో ఉంది, ఇది నాలుగు పళ్ళతో ఉంది. ఏ ఊరు అన్న మనది?
పుట్టపాడు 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 పుట్టపాడు
పుట్టపాడు. ఏ మండల్ అది?
గన్నీరు మన పరిగి
పరిగి మండల్. పరిగి మండల్, పుట్టపాడు. పేరు అన్న మీది?
హనుమంతు.
హనుమంతు. నెంబర్ చెప్తారా మీది?
నెంబర్ నోట్ లేదు కదా,
ఒకటి రెండు చెప్పండి కదా.
నెంబర్ లేదు నెంబర్.
నోటెడ్ లేదా నెంబరు?
ఈడ రాసిస్తే పోలీసు వాళ్ళు అంటారు. రైల్వే చేస్తా నువ్వు, ఆర్టీసీ చేస్తా.
ఏం చెప్తున్నావు ఇది? రేట్ ఏం చెప్తున్నావు? నడిపిస్తావా? నడిపిస్తావా?
ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, వీటికి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ వీటికి. ఏ ఊరు మీది?
పుట్టపాడ
పుట్టపాడు, పరిగి మండల్. ఫ్రెండ్స్, పుట్టపాడు విలేజ్, పరిగి మండల్ వీళ్ళది. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పేరు, నీ పేరు? ఫాయజ్. నెంబర్ ఉందా ఇది? నెంబర్ చెప్తావా?
జబా
ఎంత అన్నా రేట్ ఎంత ఇది?
ఇదేనా యాభై వేలేనా?
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సింగిల్గా ఉంది, యాభై వేలు అట ఇది, ఫిఫ్టీ థౌజండ్. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బేరం నడుస్తుంది. ఇక్కడ ఇక్కడ అయితే తొంభై రెండు వేలకైతే బేరం నడుస్తుంది ఇది. Ninety two thousand
తొంభై రెండు మీన పది రూపాయలు లోటు అని కొట్టుకొని పో.
ninety two thousand friends, ఇక్కడ బేరం అనేది అయితే నడుస్తుంది ఇప్పుడు.
ఏం కాదు, ఏం కాదు.
నీవేవి ఏం చెప్తున్నావు రేటు?
ఏం చెప్తున్నావు వీటికి?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. ఫ్రెండ్స్, వీటికి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇవి. ఏ ఊరు మీది? సల్కెలాపురం, కిల్లా గన్పూర్ మండల. ఈ కిల్లా గన్పూర్ మండల్, సల్కెలాపురం, వనపర్తి జిల్లా వీళ్ళది. నెంబర్ చెప్తావా మీది? చెప్పు, గట్టి చెప్పు.
Nine eight nine eight double six two four one four double two.
పేరు?
Mallesh.
Mallesh. చూడండి పర్సన్స్, ఇటువంటి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా సరే మరి ఇతను కాంటాక్ట్ చేసి ఒకవేళ సంతలో అమ్ముడు పోకుంటే మీరు రైతు ఇవి మొత్తం మీద ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
సొంతానివి ఇవి, సొంతానివి ఇవి.
ఏం చెప్తున్నావు దీనికి?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, ఇది ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు, థర్టీ ఎయిట్ థౌజండ్. పనులు వేసిందా అన్ని? పళ్ళు వేసిందా?
నాలుగు వందలు వేసిన.
నాలుగు వాళ్ళతో ఉందంటే. ఇది ఏ సైడ్ పోతుంది? ఇది
మొలపల
ఓల్పాల పోతుంది. ఊరేది మీది?
కొద్దిగా
మరిగట్ల. ఏ మండల్? భూత్పూర్ మండల్, మరిగట్ల, మహబూబ్నగర్ జిల్లా. పేరు? కుర్మయ్య. నెంబర్ చెప్తా ఇది?
నెంబరా తొమ్మిది తొమ్మిది
గట్టి చెప్పు,
దగ్గర నువ్వు దగ్గర యూట్యూబ్ పెట్టడానికే
నువ్వు చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఐదు తొమ్మిది ఆరు రెండు సున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా ఇతన్ని కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఒకవేళ సేల్ కాకపోతే మాట్లాడుకోవచ్చు మీరు. ఏం చెప్తున్నారు ఏ రేటు వీటికి? డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఒకటి ఎద్దు ఉంది, ఒకటి కోడే ఉంది. అన్ని పాలు వేసిందా కోడే? ఆరు వందలతో ఉంది. తూర్పు ఎద్దులు అనేవి? ఏం ఎద్దులు ఇవి?
కురుపేదలు
తూర్పు ఎద్దులు. ఏం చెప్తున్నావు రేటు?
డెబ్బై చెప్పిన డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి తూర్పు జాతికి చెందిన ఎద్దులు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఊరేదన్నా మనది?
దుప్పటి కట్టు
దుప్పటిగట్టు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు?
హనుమంతు.
హనుమంత్. నెంబర్ చెప్తాను ఇది? ఫ్రెండ్స్, ఇతని నెంబర్ అయితే నోటెడ్ లేదంట.
అడుగుతారు తూర్పు ఎదురు కావాలి, గట్టి గెట్టలే కావాలి అంటే ఇవే గట్టి దీంట్లో లాలు ఉండవు.
ఏం చెప్తున్నావునా దీనిలకు?
డెబ్బై ఆరు.
అట్లా అడుగుతుంటారు అన్నమాట.
డెబ్బై ఆరు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు, సెవెంటీ సిక్స్ థౌజండ్.
అడిగి
ఊరేది మీది?
కొంతమంది దొరకవు. వాళ్ళు తీవ్ర యూట్యూబ్లో చూస్తారు, ఎద్దులు అవసరం
ఏ మండల్? కూచూరు. ఫ్రెండ్స్, వీళ్ళది వచ్చేసి కూచూరు, నవాబ్పేట్ మండల్, మహబూబ్నగర్ జిల్లా.
అవసరం ఆవు అవసరం తీస్తారు.
ఇతంది మరి డెబ్బై ఆరు వేలు చెప్తున్నాడు రేట్ అయితే. అన్ని పళ్ళేసా అన్ని?
తేలే, అది రెండు పళ్ళు ఉంది, ఇది నాలుగు.
ఫ్రెండ్స్ అవతలది వచ్చేసి రెండు పళ్ళతో ఉంది, ఇది నాలుగు పళ్ళ దూడ ఇది. ఇతనితో మరి నెంబర్ చెప్పండి మీది.
Nine seven zero double four nine zero four nine six.
పేరు?
Chandraiah.
Friends Chandraiah, Kuchur, Navapet mandal, Mahabubnagar జిల్లా. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే మరి ఇతనికి కాంటాక్ట్ చేస్తే మరి సేల్ కాకపోతే మీరు డైరెక్ట్ బేరం ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఇతను అంటే ఇతను వీళ్ళ వీటి పనితనం చూసిన తర్వాతనే డబ్బులు ఇవ్వండి అని కూడా చెప్తున్నారు. ఇవి రైతు ఎద్దులు ఇవి చంద్రయ్య. మరి ఎవరన్నా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్ ఇతను హనుమంతు తూర్పు ఎద్దులు, మరి నెంబర్ చెప్తా అంటున్నాడు. నెంబర్ చెప్పండి.
Nine seven zero one eight six double zero seven nine.
Okay friends, వీటికి ఎంత చెప్తే రేటు?
డెబ్బై చెప్పిన.
డెబ్బై ఐదు వేలు చెప్పిండు. మరి కాంటాక్ట్ చేయొచ్చు మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే. ఏం చెప్తున్నావు బాబు ఇవి?
లక్ష పది.
ఒక లక్ష పదివేలు. ఫ్రెండ్స్ వీటికి వచ్చేసి ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. One lakh ten thousand rupees. ఏం పేరు మీ పేరు?
Sahil Puttapalli.
Sahil. ఊరు? Puttapalli.
ఇక్కడ దగ్గర
ఏది? దేవరకద్ర మండల్, పుట్టపల్లి వీళ్ళది. ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా వీళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు నీది, గట్టిగా చెప్పు.
Eight nine eight nine seven eight seven double two five nine six.
Interest ఉన్న పర్సన్స్ ఎవరైనా మరి ఇలా కాంటాక్ట్ చేస్తే రేటు, ఈ రేట్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు ఎవరైనా సరే. ఇది పుట్టపల్లి గ్రామం, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా వీళ్ళది. ఎంత చెప్తున్నావు రేటు వీటికి?
అరవై ఆరు చెప్పిన షర్టు.
అరవై ఆరు వేలు. ఎన్ని పళ్ళు వేసినా అన్నీ ఇవి?
రెండు రెండు వందలు వేసినాయి.
ఫ్రెండ్స్ ఇవి రెండు రెండు పళ్ళతో ఉన్నాయట, అరవై ఆరు వేలు చెప్తున్నారు. ఏ ఊరు మీది?
హైదర్ నగర్,
అయోధ్య నగర్. ఏ మండలం?
హన్వాడ మండలం.
హన్వాడ. ఫ్రెండ్స్ వీళ్ళది అయోధ్య నగర్, హన్వాడ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నెంబర్ చెప్తావా నీది?
మీ అమ్మ నాకు నోటికి రాదు కదా.
ఒకటి రెండు ఒకటి రెండు కూడా రాదా?
నోటికి రాదా? ఏ బాబు బావునా?
మంచిగా.
ఏం చెప్తున్నావు రేటు దీనికి?
నలభై ఎనిమిది చెప్పిన.
నలభై ఎనిమిది. ఎన్ని పాలు వేసింది ఇది? ఫ్రెండ్స్ ఇది నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫార్టీ ఎయిట్ థౌజండ్. నాలుగు పళ్ళ దూడ ఇది, నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. పేరేం పేరు ఉండగా నీ పేరు?
Srikanth Reddy.
Srikanth Reddy. Number చెప్పు.
Six three zero three double six two six four seven.
Okay friends, ఊరు?
Mannapuram.
Mannapuram, Mahabubnagar. Friends ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి శ్రీకాంత్ రెడ్డి కాంటాక్ట్ చేయొచ్చు మీరు ఎవరైనా సరే.
ఇవన్నీ ఆవులు.
ఏం చెప్తున్నారు రేటు ఇది?
అరవై చెప్పినా.
అరవై వేలు. ఫ్రెండ్స్, ఇది సిక్స్టీ థౌజండ్ అంటున్నారు, అరవై వేలు. ఏం చెప్తున్నారు దీనికి? కోడి ఒకటేనా?
ఒకటే అన్న.
ఏం చెప్తున్నావు రేటు?
దీనికి అరవై వేలు చెప్తున్నాను.
అరవై వేలు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అరవై వేలు చెప్తున్నారు, సిక్స్టీ థౌజండ్. ఇది ఎటు సైడ్ పోతుంది? ఇది
ఇది దాపల పోతుంది.
దాపల పోతుంది. ఇది దాపల పోతుంది. ఎన్ని పళ్ళు వేసింది ఇది?
ఆరు మంది వేసి.
ఫ్రెండ్స్, ఇది ఆరు పళ్ళ దూడ, ఇది కోడి దూడ, ఇది దాపల పోతుంది అంట. ఊరు మీది?
మా టంకర, హన్వాడ మండల్,
టంకర, మహబూబ్నగర్, హన్వాడ్ మండల, టంకర, మహబూబ్నగర్ జిల్లా. మరి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా మరి నెంబరు, ఏం పేరు అంటే మీ పేరు?
Raghavender Reddy.
Raghavender Reddy. Number చెప్పండి మీది.
Double nine four double eight two four three one nine.
Okay friends, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ కోడిదూడ కావాలనుకుంటే టంకర, హన్వాడ మండల్, మహబూబ్నగర్ జిల్లా, రాఘవేందర్ రెడ్డికి కాల్ చేయొచ్చు మీరు ఎవరైనా సరే. రేట్ అనేది ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గిట్టుబాటు ఫైనల్ ప్రైస్ అనేది డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇదేం చెప్తున్నారు ఎద్దు?
ఇది యాభై వేలు చెప్తుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సింగిల్గా ఉంది, ఇది యాభై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. ఇది ఇది ఎటు సైడ్ పోతుంది?
ఇది ఒల్పల పోతుంది.
ఇది ఒలపల పోతుంది. ఇది కూడా టంకర, హన్వాడ మండల్, మహబూబ్నగర్ జిల్లా, రాఘవేందర్ రెడ్డి. ఈ రెండింటికి కావాల్సిన వారు ఎవరైనా మరి ఒక సపరేట్ సపరేట్గా కొనవచ్చు, రెండు కలిసి అయినా కొనవచ్చు. మరి ఇతనికి కాంటాక్ట్ చేస్తే మీకు రేటు వివరాలు అనేది డైరెక్ట్గా చెప్తాడు.